ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఎమ్మెల్సీ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా మంచి ప్రశాంతంగా జరుగుతుంది. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా చక్కగా గ్రాడ్యుయేట్స్, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా వచ్చి ఓట్లేసి ఆ, వెళ్ళటం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని పోలవరం నియోజకవర్గం నుంచి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో కూటమి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారి సారథ్యంలో మనందరం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని, మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా ఇలాంటి మంచి నాయకులను ఎన్నుకునేటువంటి సమయం ఈరోజు. మీరందరూ కూడా తప్పకుండా ఓటు వినియోగించుకొని మంచి నాయకుడిని ఎన్నుకుంటే మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఇక్కడ ప్రజా సమస్యల కోసం తీర్చే ఒక నాయకుడిని మనం అందరం కూడా తప్పకుండా ఎన్నుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరగబో జరిగేటువంటి ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని ప్రతి చోట కూడా భారీ మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు.
ఈరోజు ఓటు ఎక్కడ వినియోగించుకున్నారు?
అదే జీలుగుమిల్లి మండలంలో నా ఓటు నేను ఇక్కడ ఉపయోగించుకోవడం జరిగింది.